E5TV news. Srikakulam జిల్లా ఆముదాల వలస నియోజకవర్గ టిడిపి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి హాజరై అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న కూన రవికుమార్.
పోయి ప్రజాపాలన వచ్చింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5,50,00,000 మంది ప్రజానీకం సుభిక్షంగా ఉండాలని, మంచిగా ఉండాలని, గత 5 సంవత్సరాల్లో సాగినటువంటి విధ్వంసాన్ని అధిగమించి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం. తప్పనిసరిగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజలు ఏ ఆశలతో అయితే, ఏ ఆకాంక్షలతో అయితే భవిష్యత్తులో కూడా ఇటువంటి తీర్పు వస్తుందో రాదో అనేటట్టుగా నభూతో నభవిష్యత్ అనేటటువంటి స్థితిలో అద్భుతమైనటువంటి విజయాన్ని అందించినటువంటి పరిస్థితుల్లో ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తామని చంద్రబాబు నాయుడు గారు అది నిన్నటి నుంచే తొలి అడుగు పడిందని, ఏదైతే మొట్టమొదటిగా చెప్పామో మెగా డిఎస్సి నిర్వహిస్తామని, మొట్టమొదటి సంతకం ఈ రాష్ట్రంలో చదువుకున్న నిరుద్యోగుల కోసం, అలానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతోమంది పేదల ఆకలి తీర్చడం కోసం అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం, అలానే 16,000 16,000 అబౌవ్ ఏవైతే ఉపాధ్యాయ ఉద్యోగాల నియామకం కోసం ఫైల్ మీద సంతకం పెట్టడం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి భూ కబ్జాలకు అనుగుణంగా రూపొందించినటువంటి చట్టం ఏదైతే ఉందో ల్యాండ్